ఫిబ్రవరి ఎనిమిదిన క్రోసూరులో సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర స్థాయి బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకట సత్యనారాయణమూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. Guntur అంబేద్కర్ భవన్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందని చెప్పారు. పదివేల మందితో క్రోసూరు నిర్వహిస్తున్న సభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి తమ పార్టీ భవిష్యత్తు కార్యాచరణని రూపొందిస్తామని తెలిపారు. సాంబశివరావు, టిపి యాదవ్, జోజిబాబు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా క్రోసూరు మండలంలో ఈరోజు క్రోసూరు గ్రామంలోనే పార్టీ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది. ఈ పార్టీ ఆఫీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. భారీ బహిరంగ సభ పదివేల మందితోటి మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. రాబోయే ఇరవై రోజుల్లో లక్ష మందితోటి పిడుగురాళ్లలో పోటీ చేయడం జరుగుతుంది. అంటే అక్కడ కార్యక్రమం చెప్ప బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అక్కడికి పార్టీ అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీకి సంబంధించిన పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కానీ, ప్రతి అభిమానులు కానీ అందరూ అక్కడికి విచ్చేసి పార్టీని జయప్రదం చేయవలసిందిగా కోరటమైంది.
రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అఖిలేష్ యాదవ్ గారి ఆదేశ ఆదేశానుసారం మనం టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్లస్ ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాలు అన్ని చోట్ల పోటీ చేయబోతున్నాము. అందులో భాగంగా మన క్రోసూరు మండలంలో పార్టీ కార్యాలయం ఈరోజు స్టా స్టార్ట్ చేసాము, ఆ పార్టీ ఆఫీసు.
పార్టీ కార్యాలయం.
నెక్స్ట్ రాబోయే గురు గురువారం అంటే మీకు ఎనిమిదో తారీఖు వస్తుంది, ఎయిత్ ఫిబ్రవరి, పదివేల మందితో క్రోసూరు మండలంలో మేము భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. దానికి మన అన్ని సమాజ్వాదీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అనే ములా ములాయం సింగ్ యాదవ్ గారి అభిమానులు, కార్యకర్తలు, నెక్స్ట్ అఖిలేష్ గారి అభిమానులు, కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటూ మేము ఈ సభని దిగ్విజయంగా విజయప్ర జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మెయిన్గా ఇక్కడ ఏంటంటే అసలు ఎందుకు మనం ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం అంటే రాష్ట్ర పరిస్థితులు మీకు తెలుసు. ఎందుకంటే మీకు గత ఐదు సంవత్సరాలుగా ప్రజా సంబంధించి ప్రజలకు సంబంధించి అభివృద్ధి ఏం జరగలేదు. ఓన్లీ ఆ సంక్షేమ పథకాలే తప్ప, ఆ నవరత్నాలే తప్ప ఇంకేమీ జరగలేదు. ఇక్కడ మనకేంటంటే మెయిన్గా ఈ ఏదైతే మన ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతున్నా ఎలాంటి విభజన హామీలు కానీ, ఎలాంటి ఈ మనకు సంబంధించిన విశాఖ ఉక్కు గురించి కానీ ఏ విధమైన దాని గురించి పోరాడకుండా మళ్ళీ ఇప్పుడు ఎన్నికలకు వస్తున్నాయి. ప్రజెంట్ ప్రభుత్వం కానీ గత ప్రభు గత ప్రభు ప్రభుత్వం ఏదైతే Tdp వర్క్ చేసిందో వాళ్ళు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయకుండానే మళ్ళీ ఎన్నికలకు వచ్చి మళ్ళీ ప్రజలు మోసం చేసే విధంగా పోతున్నారు. కాబట్టి దాన్ని మేమేంటంటే ఖచ్చితంగా ప్రజలు అభివృద్ధి చెందాల్సిందే. ఏదైతే మనకి రాష్ట్రానికి సంబంధించిన అన్ని వనరులు ఉన్నాయో అందరికీ సమానంగా పంచి అందరికీ సమానంగా న్యాయం చేయాలని, అందరికీ ఏదైతే వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎలాంటి ఉద్యోగాలు రాలేదు, అందరికీ ఉద్యోగాలు రావాలి. ఏదైతే వీళ్ళు చెప్పినట్టు ఎలాంటి మెగా డిఎస్సి లేదు.